Good morning, this is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, పన్నెండు మంది మావోయిస్టులు మృతి. బీజాపూర్లోని ఉసూర్ అడవుల్లో ఘటన, పదిహేను వందల మంది జవాన్లతో కొనసాగుతున్న కూంబింగ్. తెలంగాణ బార్డర్లోని పోలీస్ స్టేషన్లకు భద్రతా పెంపు. ఛత్తీస్గఢ్ బార్డర్లో బీజాపూర్ జిల్లాలో గురువారం భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారు. బీజాపూర్ జిల్లా దక్షిణ బస్తార్లో ఉసూర్ అడవుల్లో మావోయిస్టులు ఉన్నారని పక్కా సమాచారం అందింది. దీంతో బీజాపూర్, సుక్మా, దంతెవాడ జిల్లాల్లో D R G district reserve guard, cobra commando battalion for resolute యాక్షన్తో పాటు సిఆర్పిఎఫ్ బెటాలియన్లు సంయుక్తంగా కూంబింగ్లో ఆపరేషన్ చేపట్టాయి. బస్తర్ ఐజీ సురేందర్ రాజ్ నేతృత్వంలో మొత్తం పదిహేను వందల మంది జవాన్లు కూంబింగ్లో పాల్గొన్నారు. మూడు జిల్లాల ఎస్పీలు ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షిస్తూ వస్తున్నారు. గురువారం ఉదయం తొమ్మిది గంటలకు జవాన్లంతా బీజాపూర్ జిల్లా ఉసూర్ ఫారెస్ట్ ఏరియాలో ప్రవేశించారు. అప్పటికే మావోయిస్టులంతా సమావేశమయ్యారు. అక్కడికి బలగాలు రావడంతో ఇరు వర్గాల మధ్య కొన్ని గంటల పాటు కాల్పులు కొనసాగాయి. ఫైరింగ్లో పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారు. మిగిలిన వాళ్ళంతా అక్కడి నుంచి పారిపోయారు. ఘటనా స్థలం నుంచి ఎస్ఎల్ఆర్ తుపాకులు, పేలుడు పదార్థాలు, నిత్యావసర సరుకులు స్వాధీనం చేసుకున్నారు. పారిపోయిన మావోయిస్టులు పట్టుకునేందుకు జవాన్లంతా అడవిని జల్లెడ పడుతున్నారు. బీదర్లో దోపిడీ, హైదరాబాద్లో చేజింగ్. ఉదయం బీదర్లో ఏటీఎం క్యాష్ రీఫిల్ వ్యాన్ సిబ్బందిపై దొంగల ముఠా కాల్పులు. ఇద్దరు సెక్యూరిటీ గార్డులు మృతి. బీదర్ నుంచి హైదరాబాద్కు దొంగలు. అఫ్జల్గంజ్ నుంచి ట్రావెల్స్లో ఛత్తీస్గఢ్ వైపు వెళ్లేందుకు యత్నం. డబ్బుల బ్యాగు చూసి ప్రశ్నించిన ట్రావెల్స్ హెల్పర్స్పై కాల్పులు. హెల్పర్స్ జాంగీర్కు కడుపులో కాలిలో దిగిన రెండు బుల్లెట్స్. నిందితుల కోసం జల్లెడ పడుతున్న నగర పోలీసులు. హైదరాబాద్లో అఫ్జల్గంజ్లో కాల్పులు జరిగిన చోట ఆధారాలు సేకరిస్తున్న క్లూస్ టీం. కుంభమేళపై గూగుల్ గులాబీల వర్షం. ప్రముఖ సెర్చ్ ఇంజన్ గూగుల్ కుంభమేళను సృజనాత్మకంగా సెలబ్రేట్ చేసింది. కుంభు మహాకుంభు, కుంభమేళ మహాకుంభు అని సెర్చ్ చేయగానే గులాబీ రేకులు వర్షం పడినట్లు కనిపించే వర్చువల్ యానిమేషన్ జోడించింది. స్పేస్లో శాటిలైట్ల షేక్ హ్యాండ్స్. భూకక్షలోకి ప్రవేశపెట్టిన SpaDeX zero one chaser, SpaDeX zero two టార్గెట్లను గురువారం విజయవంతంగా డాకింగ్ చేసి ఇస్రో చరిత్ర సృష్టించింది. ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా ఇండియా నిలిచింది. మూతపడిన హిండెన్బర్గ్. అదానీ గ్రూప్ అకౌంట్స్ మోసాలకు పాల్పడిందని ఆరోపించిన హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ మూతపడింది. తాము పెట్టుకున్న గోల్స్ అన్నిటినీ చేరుకున్నామని, అందుకే కంపెనీ మూసివేస్తున్నామని హిండెన్బర్గ్ ఫౌండర్ నెట్ అండర్సన్ ప్రకటించారు.
మనీ లాండరింగ్ బాండ్ల చుట్టూ ఈడీ ఎంక్వైరీ. కేటీఆర్కు యాభై రెండు ప్రశ్నలు, ఆరున్నర గంటల పాటు విచారణ. బీఆర్ఎస్కు గ్రీన్కో అనుబంధ కంపెనీలు ఎలక్ట్రాలర్ బాండ్లు వెనుక మతలబేంది. నలభై ఒక్క కోట్ల బాండ్లు ఇచ్చిన పదిహేను రోజుల్లోనే ఫార్ములా ఈ రేస్ అగ్రిమెంట్ల బ్రిటన్కు మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆర్బీఐ రూల్స్ పాటించలేరా? ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో విదేశీ కంపెనీలకు ఎలా చెల్లిస్తారు? ఈసీ గైడ్లైన్స్ తెలియవా? మీరు చెప్తే చేశామని ఆఫీసర్లు అంటుండ్రు. వీటికి మీ సమాధానం ఏమిటి? డాక్యుమెంట్లు ముందు పెట్టి ప్రశ్నించిన ఈడీ. రూల్స్ చూసుకోవాల్సిన బాధ్యత ఆఫీసర్లదేనన్న కేటీఆర్. కొన్ని ప్రశ్నలకు దాటవేత, మరికొన్నిటికి నో ఆన్సర్. అవినీతిని అడ్డుకుంటే హామీలన్నీ అమలు. కేసీఆర్ అవినీతిని నిర్మూలించి హామీలు అమలు చేస్తున్నాం. సీఎం రేవంత్. లిక్కర్ స్కామ్ అసలు పార్ట్నర్లను ఓడిస్తే ఢిల్లీలోనూ మంచి రోజులు వస్తాయి. మోదీ కేజ్రీవాల్ పేర్లు మాత్రమే వేరు, ఇద్దరి చేతులు ఒకటే. వాతావరణంతో పాటు రాజకీయ కాలుష్యం పెరిగిపోయిందన్న వ్యాఖ్య. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గ్యారంటీల పోస్టర్ విడుదల. పవర్లోకి వస్తే మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్, ఐదు వందలకే గ్యాస్ ఇస్తామని హామీ. అటవీ అనుమతులు ఇవ్వండి, నూట అరవై ఒక్క ప్రాజెక్టులు ఆగిపోయినాయి. ఆర్టీసీ బస్సులను ఈ మేడల్లోకి మార్చేందుకు సహకరించండి, కేంద్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేంద్ర మంత్రులు భూపేందర్ యాదవ్, కుమారస్వామి, శ్రీనివాస వర్మలతో భేటీ. ట్రాక్టర్ను ఢీకొట్టిన తుఫాన్ వెహికల్, నలుగురు మృతి. మహారాష్ట్రలో ఔరంగాబాద్ వద్ద ఘటన. మృతులంతా యాదగిరిగుట్ట జిల్లా వాసులు. టూరిస్టు ప్లేస్లను చూసి షిరిడి వెళ్తుండగా ప్రమాదం. డెడ్ బాడీలపై ఉన్న పది తులాల గోల్డ్ మాయం. లై డిటెక్టర్ పరీక్షకు రెడీ, అందుకు సీఎం రేవంత్ సిద్ధమా? కేటీఆర్. ఏసీబీ అడిగిన ప్రశ్నలే ఈడీ అడిగిందని వ్యాఖ్య. గ్రీన్కో ఎస్ నెక్స్ట్ జెన్ సంస్థలు ఏసీబీ నోటీసులు. ఫార్ములా ఈ రేస్ కేసులో రేపు విచారణకు హాజరు కావాలని ఆదేశం. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకు బీఆర్ఎస్ పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు చేపట్టేలా స్పీకర్కు ఆదేశివ్వాలని పిటిషన్లు. దానం, కడియం శ్రీహరి, తెల్లంపై ఎస్ఎల్పి, మిగతా మూడు మిగతా ఏడుగురిపై రిట్ పిటిషన్ దాఖలు. సైఫ్ అలీఖాన్కు కత్తిపోట్లు. అర్ధరాత్రి ఇంట్లో చొరబడి ఆరు చోట్ల పొడిచి పరారైన దుండగుడు. యాక్టర్ మెడ, వెన్నుముక, ఎడమ చేతిపై తీవ్ర గాయాలు. ముంబైలో లీలావతి ఆసుపత్రికి తరలింపు. సైఫ్కు ప్రాణాపాయం తప్పిందన్న డాక్టర్లు వెల్లడి. నిందితుడి ఫోటో విడుదల చేసిన పోలీసులు.
తెలంగాణ వాదనకే మొగ్గు. గంపగుత్త కేటాయింపులో ఏపీ తెలంగాణ వాటాలు తేల్చడమే ముఖ్యమైన బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్. సెక్షన్ త్రీ పైనే తొలుత వాదనలు వింటామని వెల్లడి. తర్వాత సెక్షన్ ఎయిటీ నైన్ ప్రకారం కేటాయింపులపై తేల్స్తామని క్లారిటీ. రెండు సెక్షన్లోనూ కొన్ని అంశాలు ఒకేలా ఉన్నాయన్న కేడబ్ల్యూటీ టూ రెండింటిని కలిపి విచారిస్తే కూడా సమస్యనని కామెంట్. ఓఎంఆర్ పద్ధతిలోనే నీట్ యూజీసీ దేశమంతా ఒకే రోజు ఒకే షిఫ్టులో వైద్య విద్య ఎంట్రన్స్ టెస్ట్ ప్రకటించిన కేంద్ర సర్కార్. కేంద్ర ఉద్యోగులకు పే కమిషన్ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కేంద్ర కేబినెట్ ఆమోదం. త్వరలోనే కమిషన్కు చైర్మన్, ఇద్దరు సభ్యుల నియామకం. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. కేంద్ర ఉద్యోగులకు శుభవార్త. ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు మోదీ సర్కార్ పచ్చజెండా. నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర కేబినెట్ గురువారం ఢిల్లీలో సమావేశమై పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటు, మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లతో ఆంధ్రప్రదేశ్లో శ్రీహరికోటలో మూడో లాంచ్ ప్యాడు, నూతన రాకెట్ ప్రయోగ వేదిక ఏర్పాటు నిర్ణయాలు ఇందులో ప్రధానమైనవి. డాకింగ్ దిగ్విజయం, రోదసిలో అనుసంధానమైన స్పేడెక్స్ ఉపగ్రహాలు. అమెరికా, రష్యా, చైనా సరసన చేరిన భారత్ అంతరిక్ష కేంద్ర నిర్మాణం చంద్రయాన్ ఫోర్కు మార్గం సుగమం. ఇస్రోపై అభినందనల జల్లు. వినువీధుల్లో భారత్ సరికొత్త చరిత్ర లిఖించింది. రోదసి పరిశోధనలో మరో అధ్యయనానికి శ్రీకారం చుట్టింది. భవిష్యత్తులో చేపట్టబోయే భారీ అంతరిక్ష యాత్రలకు అవసరమైన ఒక కీలక పరిజ్ఞానాన్ని ఒడిసిపట్టింది. అగ్రదేశాలు ధీటుగా ప్రతిష్టాత్మకంగా ప్రాజెక్టులు చేపట్టడానికి రంగం సిద్ధం చేసుకుంది. భూకక్షలో రెండు ఉపగ్రహాలు అనుసంధానం ప్రక్రియ డాకింగ్ కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన SpaDeX space docking experiment mission అద్భుత విజయాన్ని సాధించింది. ఆరు నూరైన హామీలు అమలు. తెలంగాణలో ఏడాదిలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేశాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున రెండు వాగ్దానాల ప్రకటన, వాటికి తాను గ్యారంటీ అని వెల్లడి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున వాగ్దాన పత్రాన్ని విడుదల చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో నల్గొండ ఎంపీ రఘువీర్, ఢిల్లీ కాంగ్రెస్ ఇన్ఛార్జి కాజీ నిజాముద్దీన్, డీసీసీ అధ్యక్షుడు దేవేందర్ యాదవ్, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. అటవీ శాఖ అనుమతులు ఇప్పించండి, రాష్ట్రంలో నూట తొంభై తొమ్మిది ప్రాజెక్టులు నిలిచిపోయాయి. కేంద్ర మంత్రి భూపేందర్ జాదవ్కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామితో భేటీ.
తొలుత వాటాలపైనే, తర్వాత ప్రాజెక్టుల వారి కేటాయింపులపై వాదనలు వింటాం. కృష్ణా జలాల వివాదంపై బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కీలక నిర్ణయం. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి వాదనలు. ట్రిబ్యునల్ ఎదుట వాదనలకు హాజరైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో E N C Vijayabhaskar Reddy, A G Sudarshan Reddy, senior న్యాయవాది వైద్యనాథన్, సలహాదారు ఆదిత్యనాథ్ తదితరులు. ఇది తెలంగాణ విజయం. సెక్షన్ త్రీపై వాదనలకు ట్రిబ్యునల్ అంగీకారంపై మంత్రి ఉత్తమ్. కృష్ణా జలాల్లో రాష్ట్రానికి న్యాయమైన వాటా దక్కే అవకాశం ఉందని వెల్లడి. అక్రమాలకు తావులేదు, దురుద్దేశం కూడా లేదు. ఫార్ములా ఈ ఆపరేషన్స్కు డబ్బులు చెల్లించాలని చెప్ప నిబంధనల మేరకు నడుచుకోవాల్సింది అధికారులే. ఈడీ విచారణలో స్పష్టం చేసిన కేటీఆర్. సైఫ్ అలీఖాన్లకు కత్తిపోటు. ఇంట్లో చొరబడి పొడిచిన దుండగులు, తీవ్ర గాయాలు, ఆసుపత్రిలో శస్త్రచికిత్స, ప్రాణాపాయం లేదన్న వైద్యులు. ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టుకు ఆశ్రయించిన భరాసా. యాభై మూడు లక్షల టన్నుల ధాన్యం సేకరణ. దక్షిణ బస్తార్ దద్దరిల్లింది. ఎన్కౌంటర్లో పదిహేడు మంది మావోయిస్టులు మృతి. లై డిటెక్టర్ పరీక్షకు నేను సిద్ధం, కేటీఆర్. కర్ణాటక, తెలంగాణలో దుండగుల కాల్పులు. బీదర్లో ఏటీఎం సిబ్బందిపై తూటాలు, ఒకరి మృతి. తొంభై మూడు లక్షలు దోచుకొని హైదరాబాద్కు. నగరం నుంచి రాయ్పూర్ వెళ్లే ప్రయత్నం. ట్రావెల్ సిబ్బందిపై దాడి, ఒకరి పరిస్థితి విషమం.